ఏటీఎంలకు 500 రూపాయల నోట్లు జారీని నిలిపివేయాలని Reserve Bank of India RBI ఆదేశాలు జారీ చేసిందా? సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమవుతున్న సందేశంపై కేంద్రం ఏమంటుంది? నిజంగానే 500 రూపాయల నోట్లు రద్దు చేస్తారా? కేంద్ర ప్రభుత్వం దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంది? 500 రూపాయల నోట్ల రద్దుపై ఫార్వర్డ్ అవుతున్న ఈ మెసేజెస్లలో ఏముంది? ఇప్పుడు దీనిపైనే చర్చ. 2025 సెప్టెంబర్ 30 నాటికి ఏటీఎంల నుంచి 500 నోట్ల జారీని నిలిపివేయాలని ఆర్బీఐ బ్యాంకులను ఆదేశించింది అని ఓ సందేశం వాట్సాప్లలో చక్కర్లు కొడుతుంది. 2026 మార్చి 31 నాటికి 90%, సెప్టెంబర్ 30 నాటికి 75% ఏటీఎంలలో ఈ నోట్లు పంపిణీ ఆగిపోతుందని ఆ సందేశంలో పేర్కొన్నారు. ప్రజలు తమ వద్ద ఉన్న 500 నోట్లను మార్చుకోవాలని, భవిష్యత్తులో ఏటీఎంలలో కేవలం 100 రూపాయలు, 200 నోట్లు మాత్రమే అందుబాటులో ఉంటాయని కూడా అందులో ఉంది. దీనిపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఈ వైరల్ సందేశంపై ప్రభుత్వం అధికారిక మీడియా సంస్థ అయిన Press Information Bureau fact check విభాగం స్పందించింది. ఆర్బీఐ అలాంటి సూచనలు ఏవీ చేయలేదని, 500 నోట్లు చట్టబద్ధంగా చెల్లుబాటు అవుతాయని స్పష్టం చేసింది. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఓ పోస్టు పెట్టింది. సెప్టెంబర్ 2025 నాటికి ఏటీఎంల నుంచి 500 నోట్ల పంపిణీ నిలిపివేయాలని ఆర్బీఐ బ్యాంకులకు కోరిందా? ఈ మేరకు వాట్సాప్లో వ్యాపిస్తున్న సందేశం పూర్తిగా అవాస్తవం అని, ఆర్బీఐ నుంచి ఎలాంటి సందేశాలు జారీ కాలేదు అని స్పష్టం చేసింది. 500 నోట్లు చెల్లుబాటులోనే కొనసాగుతాయని పిఐబి ఫ్యాక్ట్ చెక్ తన పోస్ట్లో పేర్కొంది. గత నెలలో కూడా ఇలాంటి వదంతే సోషల్ మీడియాలో వైరల్ అయిందని, అప్పుడు కూడా దీనిని ఖండించామని అధికారులు గుర్తు చేశారు. కరెన్సీకి సంబంధించిన ఏ సమాచారాన్నైనా నమ్మే ముందు ఆర్బీఐ లేదా పిఐబి వంటి అధికారిక వర్గాల ద్వారా నిర్ణయించుకోవాలని, ఇలాంటి మోసపూరిత సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచించారు.